రష్యా-ఉక్రెయిన్ల మధ్య శాంతి ఒప్పందం కోసం జరిగిన చర్చల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. శ్వేత సౌధంలోని ఓవల్ ఆఫీస్ వేదికగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్‌స్కీ మధ్య జరిగిన చర్చలు అర్ధాంతరంగా ముగిశాయి. చర్చల సందర్భంగా ఇరు దేశాధినేతల మధ్య చిన్నపాటి వాగ్వాదం చోటు చేసుకుంది. మరిన్ని వివరాలు. రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించడంతో పాటు యుక్రెయిన్లో ఖనిజ నిక్షేపాల మైనింగ్కు సంబంధించి ఒప్పందాలు కుదుర్చుకోవాలనుకున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఊహించని పరిణామం ఎదురైంది. యుద్ధానికి ముగింపు పలకటం, ఇరు దేశాల మధ్య సయోధ్య కుదర్చడంతో పాటు శాంతి స్థాపన జరిగేలా చూస్తానన్న ట్రంప్కు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్‌స్కీ నుంచి ప్రతిఘటన ఎదురైంది. రష్యా యుక్రెయిన్ల మధ్య శాంతి ఒప్పందంతో పాటు కీవ్లోని అరుదైన ఖనిజాల తవ్వకం వంటి కీలక అంశాలపై మాట్లాడేందుకు ట్రంప్తో జెలెన్‌స్కీ భేటీ కాగా, ట్రంప్ జెలెన్‌స్కీ మధ్య సజావుగానే మొదలైన యుక్రెయిన్లోని అరుదైన ఖనిజాల తవ్వకానికి అనుమతించాలని అమెరికా చేసిన ప్రతిపాదనకు ప్రతిగా భవిష్యత్లో తమపై రష్యా ఏదైనా దురాక్రమణకు పాల్పడితే రక్షణ కల్పించాలని జెలెన్‌స్కీ ఒత్తిడి తెచ్చారు. దీంతో జెలెన్‌స్కీ తీరును ట్రంప్ తప్పుబట్టారు. యుక్రెయిన్ తీరు మూడో ప్రపంచ యుద్ధానికి దారితీయవచ్చని ట్రంప్ కోపంగా చెప్పారు. ఇన్నేళ్లుగా సాయపడుతూ వస్తున్న దేశంతో మాట్లాడే పద్ధతి ఇది కాదని, ఇది అవమానకరంగా ఉందని ట్రంప్ ఖండించారు. ఇలాగైతే లాభం లేదని తేల్చి చెప్పేశారు. డిమాండ్ చేసే పరిస్థితుల్లో యుక్రెయిన్ లేదంటూ ట్రంప్ మండిపడ్డారు. దీనికి జెలెన్‌స్కీ కూడా అంతే స్థాయిలో బదులిచ్చారు. తమ దేశంలో తాము ఉంటున్నామని ఎవరికీ తలవంచే ప్రసక్తే లేదన్నారు. ఈ క్రమంలోనే ఇరువురు నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో జెలెన్‌స్కీ అమెరికాతో ఖనిజాల ఒప్పందంపై సంతకం చేయకుండానే అక్కడి నుంచి వెనుదిరిగారు. జెలెన్స్కీతో జరిపిన చర్చలపై ట్రంప్ మీడియాతో మాట్లాడారు. ఈ క్రమంలో ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా యుక్రెయిన్ల మధ్య అత్యవసరంగా కాల్పుల విరమణ ఒప్పందం జరగాలని తాను కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. శాంతి చర్చలకు జెలెన్‌స్కీ తిరిగి వచ్చినప్పటికీ అందుకు తాను సిద్ధంగా లేనని తేల్చి చెప్పారు.
He's got to say, "I want to make peace." He doesn't have to stand there and say about Putin this, Putin that, all negative things. He's got to say, "I want to make peace. I don't want to fight a war any longer. His people are dying." He doesn't have the cards, just so you understand it, okay? I can tell you. Look, I don't trust or distrust anybody. I just want to get a deal done. And if the deal happens, good. But you can't embolden somebody that does not have the cards, and all of a sudden that person says, "Oh, well, now I can keep fighting. I can." We're not going to keep fighting. You're going to get the war done or let them go and see what happens. Let them fight it out. I want anybody that's going to make peace. If he's capable of making peace, which he may or may not be, but I want somebody that's going to make peace. Again, he doesn't have the cards.
మరోవైపు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్‌స్కీ కూడా చర్చల తర్వాత మీడియాతో మాట్లాడారు. ఈ భేటీ అనంతరం జెలెన్‌స్కీ కీలక వ్యాఖ్యలు చేశారు. ట్రంప్కు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. తాజా పరిణామాలపై రష్యా కూడా స్పందించింది. ఈ వాడి వేడి చర్చపై రష్యా మాజీ అధ్యక్షుడు, Russia Security Council deputy chairman దిమిత్రి మెద్వదేవ్ మాట్లాడుతూ అమెరికా పట్ల అమర్యాదగా ఉన్న యుక్రెయిన్కు ఈ పరిణామం గట్టి చెప్పదెబ్బలాంటిది అన్నారు. జెలెన్స్కీకి ఇలా జరగాల్సిందేనని పేర్కొన్నారు. రష్యా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మరియా జఖరోవా స్పందిస్తూ యుక్రెయిన్ అధ్యక్షుడు తమకు అన్నం పెట్టిన చేతినే గాయపరుస్తున్నారని విమర్శించారు. తమకు సాయం చేసిన వారితోనే వాగ్వాదానికి దిగారని, ఆయనపై దాడి చేయకుండా ట్రంప్, జేడీ వ్యాన్స్ సంయమనం పాటించడం అద్భుతమేనన్నారు. కాగా తాజా పరిణామాల నేపథ్యంలో యుక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం ముగింపు మరింత జటిలంగా మారే అవకాశాలున్నాయని చెబుతున్నారు. Bureau report, Doordarshan news.